సింగరేణి మనుగడ, కార్మిక సమస్యల పరిష్కారమే ప్రధాన అంశాలుగా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ముందుకు సాగుతుందని ఆ యూనియన్ అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి చెప్పారు. ప్రైవేటీకరణ విధానాలను ప్రతిఘటించడంతో పాటు సింగరేణిలో నూతన బొగ్గు గనులను స్థాపించేలా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తామని కూడా తెలిపారు. కార్మికులకు కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని
సింగరేణి సంస్థలో చర్చనీయాంశంగా మారిన టీబీజీకేఎస్ పరిస్థితి, భవిష్యత్ కార్యాచరణపై మనతో మాట్లాడేందుకు ఆ యూనియన్ నూతన అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి గారు సిద్ధంగా ఉన్నారు. సింగరేణి ఎన్నికల్లో పోటీ చేయని నేపథ్యంలో సంస్థలో టీబీజీకేఎస్ ఖేల్ ఖతం అనే అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. ప్రస్తుతం ఆ యూనియన్ పరిస్థితి ఏంటంటే ఏం చెప్తారు?
నిన్న జరిగినటువంటి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం జనరల్ బాడీ సమావేశం తెలియజేస్తుంది సింగరేణిలో ఉన్నటువంటి కార్మికులకి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం మీద ఎంత ప్రేమ ఆప్యాయత ఉంది అనేటువంటిది. ఎందుకంటే గత పది పన్నెండు సంవత్సరాలుగా గుర్తింపు సంఘంగా ఉన్నటువంటి సంఘం ఎన్ని హక్కులు సాధించి పెట్టింది, ఎంత ఆర్థిక ప్రయోజనాలు కల్పించింది, ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు చేపట్టింది, విద్యా వైద్యం విషయంలో ఎలాంటి కార్యక్రమాలు చేపట్టినరు, అలాగే డిపెండెంట్ జాబ్స్ ఎలా ఇప్పించారు, ఆడపిల్లలకి ఎట్లా ఇచ్చారు, భారతదేశంలో ఏ సంస్థల లేనటువంటి ఈ యొక్క కారుణ్య నియామకాల పేరు మీద పదిహేను వేల మందికి ఉద్యోగాలు ఎలా ఇప్పించారు అనేటువంటి విషయం మీద వర్క్ ఎవరైతే అపాయింట్ అయినటువంటి బదిలీ వర్కర్ను సంవత్సరం పూర్తి కాగానే వాళ్లకు జనరల్ మజ్దూర్గా రెగ్యులరైజేషన్తో పాటుగా ప్రమోషన్లు ఇప్పించినటువంటిది అయితేంది, క్వార్టర్లు ఇప్పించడం అయితేంది, ఏసీ సౌకర్యం అయితేంది, గృహ నిర్మాణానికి పది లక్షల రూపాయల వాడి రుణానికి వడ్డీని తిరిగి ఇచ్చేటువంటి అయితేంది. ఇలాంటి అనేక కార్యక్రమాలు చేపట్టినటువంటి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం కొన్ని పరిస్థితుల వలన పోటీ చేయలేదు అనేటువంటిది అయితేంది. అదేవిధంగా గత పన్నెండు సంవత్సరాల్లో రెండు వేల పదిహేడు నుంచి ఒక్క పైసా కూడా ఆశించకుండా, సభ్యత్వం లేకుండా, చందా లేకుండా, ఓడిపోయినోడు కూడా ఒక్కొక్కరి దగ్గర ఐదు వేల ఐదు వందల చొప్పున వసూలు చేసినటువంటి సంఘాలు ఉండంగా వీళ్ళు నీతిగా నిజాయితీగా ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరికైనా సమస్యను చెప్పుకున్నట్లయితే స్పందించినటువంటి నాయకత్వం ఉన్నది అనేటువంటిది గుర్తుపెట్టుకొని ఈరోజు సభ్యత్వానికి వెళ్ళిన మా కార్ నాయకులని ఆహ్వానించడం అయితేంది. అలాగే నిన్న జనరల్ బాడీ సమావేశానికి కూడా పెద్ద ఎత్తున ఐదు వందలకు పైగా పదకొండు ఏరియాల నుంచి రావడం అనేది అటువంటిది ఈరోజు ఎంత కార్మికులలో బలం ఉంది అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నది. తప్పకుండా రాబోయే రోజుల్లో ఇంకా కార్మికులకు ఉన్నటువంటి సమస్యల కోసం, వాటి పరిష్కారం కోసం ఉద్యమ కార్యాచరణ చేపడతాం. ముఖ్యంగా ఎండాకాలం ఉన్నది, ఎండ తీవ్రత ఉన్నటువంటి దృష్ట్యా సింగరేణి యాజమాన్యం అయితేంది, లేకపోతే గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు కూడా నామమాత్రంగానే ఉంటున్నటువంటి దాని మీద కూడా ఎండగడుతూ దానికోసం ఒక ఉద్యమ కార్యాచరణ చేపడతాం. దానితో పాటుగా వైద్యానికి సంబంధించినటువంటి అనేక ఇష్యూస్ ఉన్నాయి, వాటి కోసం కూడా తప్పకుండా పోరాడి కార్మికుల మన్ననలు మంది పొంది రాబోయే రెండు వేల ఇరవై ఆరు ఎలక్షన్స్లో మళ్ళీ గుర్తింపు సంఘంగా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం గెలిచేటట్టుగా మేము పునర్నిర్మాణం చేసుకున్నటువంటి నిన్నటిదే సంకేతంగా చెప్తా ఉన్నాం.
యూనియన్ పునర్నిర్మాణం నేపథ్యంలో టీబీజీకేఎస్ ఎలాంటి రాజకీయ పార్టీకి మద్దతుగా ఉండకుండా స్వయం ప్రతిపత్తితో ముందుకు సాగుతుందని మీరు ప్రకటన చేశారు. దానికి కట్టుబడి ఉన్నారా?
ఇప్పటికి కూడా ఇప్పుడు మేము ఉన్నటువంటిది మొన్న జరిగినటువంటి ఇబ్బందిని దృష్టిలో పెట్టుకొని ఒక ట్రేడ్ యూనియన్ ఏ విధంగా నడపాలి, కార్మిక చట్టాలు అయితేంది, ట్రేడ్ యూనియన్కు ఉన్నటువంటి చట్టం ప్రకారం అయితేంది, లేదా యూనియన్ యొక్క బైలాస్ ప్రకారంగా యూనియన్ నడపాలి అనేటువంటిది. ఈరోజు అన్ని సంఘాలు కూడా అదే కదా. ఈరోజు ఎవరికైనా సరే మద్దతు తెలిపేటువంటి సంఘం హెచ్ఎంఎస్ లాంటి వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘంగా ఒక ఐడెంటిటీ ఉంటూ, మాది మాకు స్వయం ప్రతిపత్తి ఉంటూ, ఏదైతే మనకు అనుసంధానంగా ఉండి భావసారూప్యం ఉండి ఈ సింగరేణి పరిరక్షణ కోసం పాటుపడేటువంటి పార్టీ కానీ నాయకులు కానీ, అలాగే ఈ యొక్క కార్మికుల హక్కులపైన కార్మికులకు ఉన్న సమస్యలపైన అవగాహన కలిగినటువంటి వాళ్ళకు ఎవరికైనా కానీ మద్దతు తెలుపుతామని చెప్పడం జరిగింది. అలాగే అందుకే మా యొక్క ఉన్నటువంటి మా లోగో కానీ మిగతా అన్నీ కూడా చూసాం, అంటే ఇండిపెండెంట్గా ఉంటున్నాం అనేటువంటి దానికి అదొక నిదర్శనం. అలాగే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికి కూడా మేము తిరుగుతున్నాము అనేటువంటిది కూడా ఎందుకు అని అంటే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ మాత్రమే ఈ సింగరేణిని పరిరక్షించాలి అనేటువంటి ఆలోచనతో ఉన్నటువంటిది. ఎందుకంటే ఈ వేలం పాటలో బొగ్గు బ్లాకులను వెళ్ళొద్దు అనేటువంటిది బీఆర్ఎస్ పార్టీ యొక్క ఆలోచన. ఎందుకంటే ఒక కొద్ది బా కొద్ది బ్లాకులకు వేలంలో వెళ్ళినట్లయితే కొన్ని రావచ్చు, నీకు కొన్ని రాకపోవచ్చు, ప్రైవేటు వాళ్ళు అక్కడ వచ్చేటువంటి అవకాశం ఉన్నది. కొన్ని బ్లాకులకు నువ్వు యాక్షన్లోకి వెళ్లకుండానే ఉండేటువంటి అవకాశం ఉన్నాయి, నష్టాలు ఉన్నాయని. అంటే రెండు విధాలుగా ప్రైవేటు వాళ్ళు ఇక్కడ సింగరేణిలో బావులు తవ్వుకోవడానికి అవకాశం కల్పించాలనేటువంటి ఆలోచనతో ఈరోజు అధికారంలో ఉన్న పార్టీ అయితేంది, లేదా గెలిచినటువంటి సంఘాలు అయితేంది, ప్రాతినిధ్య సంఘాలు అయితేంది, వాళ్ళ ఆలోచన ఉన్నది, అది సరైంది కాదు అనేటువంటిది చెప్తున్నటువంటిది పార్టీ బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి ఈ విషయంలో మేము తప్పకుండా వాళ్ళకి మద్దతు తెలుపుతామని చెప్పడం జరిగింది. అలాగే మా ఐడెంటిటీ ప్రకారంగా, మా యొక్క యూనియన్ ప్రకారంగా ఎలా నడుచుకోవాలి, కార్మిక సమస్యల కోసం ఎలాగ స్పందించాలి అనేటువంటిది మా జనరల్ బాడీ సమావేశంలో నిన్న తీసుకున్నటువంటి పద్నాలుగు అంశాల మీద తీర్మానాలు చేసినటువంటి అంశాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇలాంటి ఒక మాకు ముఖ్యమైనటువంటి జనరల్ బాడీ అయితేంది, కార్యకర్తల సమావేశంలో తీసుకున్న నిర్ణయాల ప్రకారంగా ముందుకెళ్తూ మా యొక్క ఐడెంటిటీని కాపాడుకుంటూనే భావసారూప్యత కలిగినటువంటి సంఘ పార్టీలతోటి కానీ ఇతరులతో మేము అనుసంధానమై పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ప్రధానంగా ఎలాంటి ఎజెండాలతో యూనియన్ ముందుకు సాగబోతోంది. మీరు తాజాగా మీరు చేసిన తీర్మానాల గురించి ప్రధానమైన అంశాలు చెప్పండి.
ఈరోజు ఒక్కటే మేము ప్రధానంగా చెప్పేది, ఈ నూట ముప్పై నాలుగు సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి సింగరేణికి మానవ వనరులు పుష్కలంగా ఉన్నాయి, అలాగే నైపుణ్యం గలటువంటి మ్యాన్ పవర్ ఉన్నది, అలాగే భారతదేశంలో ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని టెక్నాలజీస్ను కూడా ఈరోజు సింగరేణి యాజమాన్యం ఉపయోగిస్తున్నది. మనకు అలాట్ చేసినటువంటి బొగ్గు బ్లాక్లను సరైన టైంలో తీసుకోగలుగుతున్నాం, ఉత్పత్తిని ఇవ్వగలుగుతా ఉన్నాం. ఈరోజు డెబ్బై మిలియన్ టన్నుల ఉత్పత్తిని తీసుకొని అరవై తొమ్మిది పాయింట్ రవాణా చేసుకోగలిగినాం, ముప్పై ఏడు వేల కోట్ల టర్నోవర్ తీసుకొచ్చినాం, దాదాపుగా పెద్ద మొత్తంలో లాభాలు సంస్కున్న సంస్థ ఈరోజు కేంద్ర ప్రభుత్వం కేటాయించినటువంటి ఏదైతే లింకేజ్ ఇస్తుందో వాళ్ళకు సకాలంలో మేము నాణ్యమైనటువంటి బొగ్గును అందజేయగలుగుతున్నామంటే ఇక్కడ ఉన్నటువంటి మానవ శక్తి, మన ఎంత కార్మిక శక్తి ఎంత గొప్పగా ఉన్నది అనేది. ఇలాంటి శక్తి కలిగి, అనుభవం కలిగిన, ప్లానింగ్ కలిగిన, అన్ని రకాలుగా ఉన్నటువంటి వాళ్లకు మాకు ఇవ్వకుండా బొగ్గు బ్లాకులను మీరు వేలంలో ఇచ్చి పోటీ పడమనేటువంటిది సరైంది కాదు అనేటువంటి విషయంలో దీన్ని వ్యతిరేకిస్తూ సింగరేణి మనుగడ రక్షించుకోసుకోవడం, ఈ ప్రైవేటీకరణను, ఈ బొగ్గు బ్లాకుల వేలాన్ని మనం వ్యతిరేకించాలి అనేటువంటి దాంతో ముందుకు వెళ్తూనే ఈరోజు ప్రధానంగా కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటిది ఇన్కమ్ ట్యాక్స్. ఈరోజు ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఆ రోజు రెండు వేల పది పదకొండు పదకొండు పన్నెండు ఆర్థిక సంవత్సరాల్లో జాతీయ సంఘంగా ఉన్నటువంటి గుర్తింపు సంఘమైనటువంటి ఏఐటీసీ అమలు చేయలేనటువంటి పెర్క్స్ రీయింబర్స్మెంట్ను ఈరోజు ఇప్పియాలి అనేటువంటి ఆలోచనతోటి, ఎందుకంటే మీ హయాంలో ఎందుకు ఇప్పియలేదనేటువంటి ప్రశ్నకు కూడా సమాధానం చెప్తా ఉంటాను. ఎందుకంటే అనేక హక్కులు సాధించినటువంటి, అనేక ఆర్థిక ప్రయోజనాలు కల్పించినటువంటి సందర్భంలో వాటిని కూడా చేద్దాం అనేటువంటి ఒక ధోరణితో యాజమాన్యం ఉండడం వలన కొంత లేట్ అయింది. కానీ ఈరోజు జాతీయ సంఘాలు మళ్ళీ గెలిచినటువంటి సంఘం ఆ రోజు మరి ఎందుకు మనం మీరు ప్రవేశపెట్టలేదు కోల్ ఇండియాలో నడిచిన దాన్ని, అది మీ తప్పుదేమే కా అని తెలియజేస్తూ ఇప్పటికైనా దాన్ని ప్రవేశపెట్టాలనేటువంటిది ఇన్కమ్ ట్యాక్స్ పెర్క్స్ను రివే రీయింబర్స్మెంట్ ఇవ్వడంతో పాటుగా మేం ప్రధానంగా డిమాండ్ చేసేది, కార్మికునికి ఎంతైతే రికవర్ అవుతుందో ఒక ఆర్థిక సంవత్సరంలో దాన్నే మొత్తానికే తిరిగి చెల్లించాలి అనేటువంటి డిమాండ్ తోటి చేస్తున్నాం. ఒకవైపు పో పార్లమెంటులో పోరాటం చేస్తూనే అక్కడ బిల్లు పెట్టుకొని సింగరేణి కార్మికులకు, బొగ్గు పరిశ్రమలకు ఈ యొక్క ఇన్కమ్ ట్యాక్స్ మినహాయింపు ఇవ్వాలనేటువంటిది పోరాడుతూనే ఉన్నాం. ఎందుకంటే గతంలో తెలంగాణ ప్రభుత్వం తీర్మానం చేసిన దాన్ని కేంద్ర ప్రభుత్వం అమలు చేయలేదు, ఇప్పటికైనా అమలు చేయాలనేటువంటిది ఆలోచనతోటి ఒక పోరాటం. రెండవది ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యమే తిరిగి చెల్లించాలి అనేటువంటిది, పెర్క్స్ కాదు మేము అడిగేది, మొత్తం ఇన్కమ్ ట్యాక్సే చెల్లించాలి అనేటువంటి డిమాండ్ తోటి ప్రధానంగా వెళ్తూ ఉన్నాం. మూడవది ఇంకా అతి ప్రమా రిటైర్డ్ అయ్యేటువంటి కార్మికునికి దిగిపోయే వరకు కూడా ఇల్లు కట్టుకునేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి అలాంటి పరిస్థితిలో ఉన్నటువంటి కార్మికుడు కొంత స్థలాలు ఇచ్చినప్పటికి కూడా ఇంటి స్థలాలు అవి అందరికీ ఇయ్యలేకపోయినాం. కొన్ని ఆ షరతులు పెట్టడం వల్ల, కండిషన్ వల్ల ఇబ్బంది జరిగింది. అందుకే మూడు రకాల సూచనలు చేస్తూ ఉన్నాం యాజమాన్యానికి, ప్రభుత్వానికి. ఒకటి, కార్మికుడు కోరుకున్న చోట ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ మీకు అవైలబుల్ ఉన్నటువంటి భూములు ఉన్నట్లయితే ఆ భూములలో మాకు ఒక్కొక్క కార్మికునికి రెండు వందల నలభై గుంట గజాల స్థలాన్ని ఇచ్చినట్లయితే ఎక్కడైనా సరే మేము కోరుకున్న చోట ఇచ్చినట్లయితే కట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. రెండవది, ఏదైతే క్వార్టర్లో ఉండి రిటైర్డ్ అవుతున్నటువంటి కార్మికుడు ఉన్నాడో ఆయన దిగిపోయే సందర్భంలో ఆ క్వార్టర్నే ఆయనకి ఇచ్చినట్లయితే, పట్టా ఇచ్చినట్లయితే ఆయనకు కూడా సొంత ఇల్లు ఉన్నట్టుగా ఉంటుంది. మూడవది, ఏదైతే క్వార్టర్ల మధ్యలో కానీ ఇంకెక్కడ చోటనో కొన్ని మనం హ్యాండ్ ఓవర్ చేయనటువంటి ఉన్నటువంటి ఇల్లు కట్టుకున్నటువంటి కార్మికుల స్థలాలకు పట్టాలు ఇయ్యలేదో ఆ పట్టాలు ఇయ్యాలి అనేటువంటి ఈ మూడు రకాల దాని వలన ప్రతి కార్మికునికి ఇల్లు కట్టుకునేటువంటి అవకాశం ఉన్నది అనేటువంటి ఉద్దేశంతో ఈ ప్రధానమైనటువంటి యొక్క మూడింటితో పాటుగా ఈపీ ఆపరేటర్కి సంబంధించినటువంటి గతంలో మనం ఒప్పందం చేసుకున్నాం. ఒకటి, సి గ్రేడ్ అనేది లేట్గా ఇవ్వడం వల్ల వాళ్ళకు బ్యాక్ డేట్ తోటి ఇప్పించడం. ఇప్పుడు మళ్ళొకసారి సమస్య ఏర్పడింది, సి గ్రేడ్ అయితేంది బి గ్రేడ్కి అనేటువంటిది వాళ్ళ సమయంలో ఇవ్వకపోవడం వలన ఇబ్బంది జరిగింది. దాన్ని బ్యాక్ డేట్ తోటి ఇప్పించడానికి కూడా ఉద్యమం చేస్తామనేటువంటి కూడా తెలియజేస్తూ, వైద్యపరంగా కూడా అన్ని రకాల సౌకర్యాలు కల్పించేటువంటి సూపర్ స్పెషాలిటీ వైద్యాన్ని అందించేటువంటి హాస్పిటల్స్నే ఇక్కడ నిర్మించుకోవాలి అనేటువంటిది నిన్న క్యాథలాబ్స్ కోసం సిఎండ్ఎండి గారు వచ్చినటువంటి చూసి త్వరలోనే ప్రవేశపెట్టాలనే దానికోసం సంతోషం. అలాంటిదే ఈ సూపర్ స్పెషాలిటీ వైద్యం అందించడానికి ఇక్కడ ఏర్పాటు చేయాలి అనేటువంటి, అలాగే వాళ్ళకు కావాల్సినటువంటి మందులు అన్నీ కూడా అందుబాటులో ఉండేటట్టుగా, అవసరం వచ్చినటువంటి హాస్పిటల్కే వెళ్ళేటట్టుగా, అవసరమైతే కార్డునే అందరికీ ఇచ్చినట్లయితే ఎక్కడికైనా పోవచ్చు ఈ సూపర్ స్పెషాలిటీ వైద్యం అందేదాకా అనేటువంటి ఆలోచనతో ముందుకెళ్తూ ఈ సమస్యల మీద ప్రధానంగా దృష్టి పెడుతూ కార్మికులను అందరినీ కూడా చూరగొని వాళ్ళ మనసులో ఉన్నటువంటి వాళ్ళ ఆలోచనకు అనుకూలంగా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం నాయకత్వం పనిచేస్తుంది అని తెలియజేస్తాం.
Thank you. ప్రైవేటీకరణ బారి నుండి సింగరేణి సంస్థను పరిరక్షించడం, కార్మికుల ప్రధాన సమస్యల పరిష్కారంతో పాటు మెరుగైన ప్రయోజనాలు కల్పించడమే ధ్యేయంగా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం పనిచేస్తుందని యూనియన్ అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో కుమార్, సిటీ న్యూస్, గోదావరిఖని.